పబ్లిక్ అందరికీ శనార్థులు. నేను మీ లచ్చక్కను. ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే మస్తున్నా. బరాబర్ వార్తలకు స్వాగతం. ముందుగాల హెడ్లైన్స్ చూసుకొని ఆ టెంక వార్తలలో పోదాం. కట్నం కోసం సంపేసిర్రు, అడిగితే సప్పుడు చేస్తలేరు. బీసీ బిల్లు కోసం ధర్నా, కేంద్రం మీద ఒత్తిడి తీసుకొస్తారంట పక్కా. కాళేశ్వరం ప్రాజెక్టు మీద వీడియో కావాలని చేస్తున్నారంట కుట్ర. కాళేశ్వరం కాదు కూలేశ్వరం. ఇందులో లక్షల కోట్లు వేల కోట్ల దోపిడీ జరిగింది, అవినీతి జరిగిందని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి చెప్తున్నారు కదా, దానికోసం కమిటీ కూడా వేసిర్రు. ఇగో ఇప్పుడు రిటైర్డ్ ఇంజనీర్లు కూడా మాట మారుస్తున్నారని చెప్పి కుర్దు చెప్పుకుంటా వివరిస్తున్నాడు సూడుర్రి గిసారు.
మేడిగడ్డ బ్యారేజీ మీద రిటైర్డ్ ఇంజనీర్లు వ్యతిరేకిస్తున్న ఆరోపణల మీద ఇవాళ Harish Rao sir Medigadda barrage, Kaleshwaram project మొత్తం సుందిల్ల బ్యారేజ్ అంతా ఇగో ఇట్లా పెద్ద పెద్ద స్క్రీన్లు పెట్టి చూపించిర్రు. కేబినెట్ ఆమోదం తీసుకొని చేసినా అప్పుడు కేబినెట్లకు అందరు ఆమోదం పలికిర్రు. మళ్ళీ ఇప్పుడు ఇదేంది అనుకుంటా ఇక చక్కగా రేవంత్ రెడ్డి మీద పడ్డాడు. ఓ దిక్కేం కాళేశ్వరం కూలిపోయింది అంటావు, మళ్ళీ ఇటు యాదాద్రికి వచ్చేమో గన్నవాళ్ళ ప్రాజెక్టు కొబ్బరికాయ కొడతావు, అలా నుంచే కదా ఇళ్ళకి నీళ్ళకి వచ్చేది. అట్లనే కాళేశ్వరం ప్రాజెక్టు మల్లన్న సాగర్కు, మల్లన్న సాగర్ నుంచి మూసీలకు తెస్తా అని చెప్పేసి ఆరు వేల కోట్లతోని టెండర్లు ఫైనల్ చేస్తావు. ఇది ఎట్లా పద్ధతి రేవంత్ రెడ్డి గారు? అక్కడ లేనిది అక్కడ కూలిపోయినాక ఇవన్నీ ఎట్లా చేస్తున్నావు అంటే రెండు నాలుకల ధోరణి ఏందని చెప్పేసి.
కాళేశ్వరం కూలిందనేది ఆయన్నే. మొన్న యాదాద్రి జిల్లాలో పోయి గంధమల్ల కొబ్బరికాయ కొట్టిండా లేదా? గంధమల్ల ఏంటిది? Continuation of Kaleshwaram. మరి కూలిందనేది నువ్వే, గంధమల్ల ప్రాజెక్టు కొబ్బరికాయ కొట్టేది నువ్వే, కూలిందనేది నువ్వే. మూసీకి నేను కాళేశ్వరం నీళ్లు మీ మల్లన్న సాగర్ నుంచి తెస్తా అని ఆరు వేల కోట్ల రూపాయలకు టెండర్లు ఫైనల్ చేసినావా లేదా? మరి కాళేశ్వరం కూలిందంటావు, కాళేశ్వరం నీళ్లు ఆరు వేల కోట్ల రూపాయలతో తెచ్చి మూసీలో పోస్తా అని టెండర్లు ఎట్లా ఫైనల్ చేస్తావు బిడ్డ? అంటే నువ్వు అబద్ధాలు చెప్తున్నావు, గోబలు చెప్తున్నావు.
తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డిని అందుకున్నాడు. ప్రాణహిత చేవెళ్లే ప్రాజెక్టుకు పదకొండు వేల కోట్లు ఖర్చు పెట్టినామని చెప్పేసి సత్య హరిశ్చంద్ర లెక్క మాట్లాడుతురు. కానీ వీళ్ళు ఖర్చు పెట్టింది కేవలం మూడు వేల ఏడు వందల కోట్లే. రాష్ట్రం ఏర్పడకంటే ముందు గుండెకాయ లాంటి తమ్మిడిహెట్టి ప్రాజెక్టు కనీసం అనుమతులు తీసుకురాలేకపోయారు. వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి కాళేశ్వరం కూలేశ్వరం కాళేశ్వరం కూలేశ్వరం అంటున్న వాళ్ళందరికీ ఇగో గిట్లా వినిపించుకొచ్చిండులా.
ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి నిన్న ఇంకో మాట మాట్లాడిండు, ఆయన మాట్లాడుకుంటూ, ఆ లేదు మేము ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టులో పదకొండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినాం, రాష్ట్రం ఏర్పడే వరకే దాదాపు ముప్పై రెండు శాతం ఖర్చు పెట్టినాం అన్నాడు.
ఆయన బిల్డప్ ఎట్లుంటుందంటే ఇక సత్యహరిశ్చంద్రునికి తమ్ముని లెక్క బిల్డప్ ఇస్తాడు, ఆస్కార్ అవార్డు ఇవ్వచ్చు ఆయనకు. వాస్తవానికి చెప్పాలంటే రెండు వేల పద్నాలుగు రాష్ట్రం ఏర్పడే నాటికి ప్రాణహిత చేవెళ్లలో పెట్టిన ఖర్చు కేవలం మూడు వేల ఏడు వందల కోట్లు మాత్రమే. మీరు చేసిన పనులు కేవలం మూడు వేల ఏడు వందల కోట్లు మాత్రమే, not even ten percent. కానీ ఆయన ఏం చెప్పిండు నిన్న? పదకొండు వేల కోట్ల రూపాయల పనులు చేసినాం, థర్టీ టూ పర్సెంట్ పని చేసినాం. అబద్ధాలకు కూడా హద్దు పద్దు ఉండాలి. నువ్వు అసలు గుండెకాయ లాంటి తమ్మిడి హట్టికి ఢిల్లీలో, మహారాష్ట్రలో, ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా, ఆనాటి క్యాబినెట్లో నువ్వు మంత్రిగా ఉన్నా కనీసం అనుమతి కూడా తేలేదు, నా సిడబ్ల్యూసి అనుమతి తేలేదు, నా మహారాష్ట్రతో ఒప్పందం చేయలేదు. ఇంకా సిగ్గు లేకుండా ముప్పై రెండు శాతం పనులు చేసినాం, కమిషన్లు దొబ్బిండ్రు మీరు ఆ రోజు. మొబిలైజేషన్ అడ్వాన్స్ పేరు మీద, సర్వే అండ్ మొబిలైజేషన్ అడ్వాన్స్ పేరు మీద రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు జేబులు నింపుకున్నారు, కమిషన్లు దొబ్బిండ్రు, ప్రజలకు అన్యాయం చేసిండ్రు. నాలుగేళ్ల ప్రాజెక్టు పూర్తి చేస్తామన్నారు, ఏడేండ్లు అధికారంలో ఉంటే తట్టెడు మట్టి కూడా తమ్మిడి హట్టి దగ్గర తవ్వకుండా ఈ రాష్ట్రానికి అన్యాయం చేసింది కాంగ్రెస్ పార్టీ.
ఈ కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఓ దిక్కు విచారణ జరుగుతున్నది ఘోష్ కమిటీలో. ఈ విచారణ కమిటీకి అందరు హాజరైతున్నారు. ఇంకో దిక్కేమో వాళ్ళ పార్టీ మీద వీళ్ళు, వీళ్ళ పార్టీల మీద వీళ్ళు, ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేస్తున్నారు. చూడాలా మరి ఈ కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఘోష్ కమిటీ ఏం రిపోర్ట్ ఇస్తుంది అనేది.
ఎవరి వాటా వాళ్ళకు రావాల్సిందే, ఎవరి పదవులు వాళ్ళకు దక్కాల్సిందే అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కులగణన సర్వే చేసింది కదా. అగో గాదానికి ఆదర్శంగా లెక్కలు తీసి ఇగో ఇప్పుడు వాళ్లకు రిజర్వేషన్ ప్రకటించింది నలభై రెండు శాతం బీసీలకు. కానీ కేంద్రం ఒప్పుకుంటలేదని మనోళ్ళు ఏం చేస్తున్నారో చూడురి.
రాజకీయ, విద్య, ఉద్యోగ, ఉపాధిలో బీసీలకు నలభై రెండు శాతం కేంద్రం ఖచ్చితంగా ప్రకటించాల్సిందే, పార్లమెంట్లో బిల్లు పెట్టాల్సిందే అని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు, బీసీ సంఘాలు, బీసీ నాయకులు అందరూ కలిసి ఢిల్లీలో జంతర్ మంతర్ ఇవాళ ధర్నా చేస్తున్నారు. ఇలా ఇక మంత్రి వాకిటి శ్రీహరి సార్ ఏమంటున్నాడంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అణగారిన వర్గానికి యాభై ఆరు శాతం ఉంటే అలా నలభై రెండు శాతం ఖచ్చితంగా మేము అయితే రిజర్వేషన్లు ఇస్తున్నాం. షెడ్యూల్ నైన్లో పెట్టి కేంద్రం కూడా బీజేపీ సెంట్రల్ ఉంది కాబట్టి వెంటనే ఇది అమలు చేయాల్సిందే. బీసీలు అనగానే భయం అవుతున్నది, ఒక్కొక్కరిని వెనకకు తొక్కుతున్నారు కదా, చూస్తున్నాం కదా, అందుకు భయం అవుతున్నది. ఇటు రాహుల్ గాంధీ బీసీ కాదు, రేవంత్ రెడ్డి బీసీ కాదు, అయినా కూడా కులగణన చేసి యాభై ఆరు శాతం ఉన్న బీసీలకు నలభై రెండు శాతం ప్రకటించాల్సిందే అని చెప్పేసి ఇస్తుంటే కేంద్రం వాళ్ళు ఏమో సపోర్ట్ చేస్తలేరా. ఏమన్నా అంటేనే కేంద్రం వాళ్ళు మైనార్టీని అలా కలపొద్దు, మైనార్టీలను అని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా. గుజరాత్ వాళ్ళకి, ఏపీ వాళ్ళకి మరి ఎందుకు ఇస్తున్నారు అని చెప్పేసి బీజేపీ వాళ్ళని కూడా గట్టిగానే అరుచుకున్నారు.
మరి యాభై ఆరు శాతం ఉన్నటువంటి వెనుకబడ్డ జాతుల్లో నలభై రెండు శాతాన్ని ఖచ్చితంగా మేము రిజర్వేషన్ ప్రక్రియలో ముందుకు తీసుకుపోతామనే మాటను ఒక బిల్లుగా పాస్ చేసి షెడ్యూల్ తొమ్మిదిలో పెట్టే పెట్టి క్లియర్ చేయవలసిందిగా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ పంపించడం జరిగింది. బాధ అంతా ఎక్కడ వస్తుందంటే బీసీలకు సంబంధించి వచ్చిన ప్రతి సందర్భంలో కూడా ఏదో ఒక రకంగా మోకాలు అడ్డేసి దీన్ని కానీయకుండా చేసే ప్రయత్నం జరుగుతుందని భయమవుతూ ఉంది. రాహుల్ గాంధీ గారు బీసీ కాదు, రేవంత్ రెడ్డి గారు కూడా బీసీ కాదు. మరి ఇద్దరు బీసీలు కాకున్నా కూడా తమ అధికారంలోకి వస్తే వెనుకబడ్డ జాతులకు ఒక అవకాశం కల్పిస్తామనేటువంటి సందర్భాన్ని ఇంత స్పష్టంగా ఒక సైంటిఫిక్గా కులగణన చేసి ఈ నిష్పత్తిలో ఇస్తామంటే ఒక ఆయన అంటాడు ఫిఫ్టీ పర్సెంట్ దాటొద్దని, ఇంకొక ఆయన అంటాడు మైనార్టీస్ని పక్కకు పెడితే మేము సపోర్ట్ చేస్తామని. నేను భారతీయ జనతా పార్టీ సంబంధించిన ముఖ్య నాయకులతో కోరుతా ఉన్నా, దయచేసి ఎన్నిసార్లు ఇదే సబ్జెక్టు మాట్లాడతారు? నిజంగా కూడా చిత్తశుద్ధి ఉంటే ఎస్ తెలంగాణలో మైనార్టీలు పక్క పెట్టమని అడుగుతున్నారు కదా, మరి గుజరాత్లో ఎందుకు పక్కకు పెట్టడం లేదు?
ఇటు రాష్ట్రంలో కవిత గారు దీక్షలు చేస్తుంటే అటు ఢిల్లీ జంతర్ మంతర్ కాడ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నల్లి ఎత్తున్నారు.
ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తెలంగాణ శాసనసభలో రాజకీయ పరంగా విద్యా ఉద్యోగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ను చట్టసభలో చట్టం చేసి పంపించినటువంటి దాన్ని బిల్లు రూపంలో రాజ్యాంగం సవరణ జరిపి షెడ్యూల్ నైన్లో చేర్చాలని చెప్పని మా డిమాండ్ ఏదైతుందో అది అమలు చేయాలని చెప్పని కేంద్ర ప్రభుత్వమైన ఒత్తిడి పెంచడానికి స్వతహాగా బీసీ బిడ్డ కాకున్నప్పటికీ రేవంత్ రెడ్డి గారి ఆలోచన, రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు పీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, తెలంగాణ యావత్ బీసీ సమాజం కూడా ఈ మూడు రోజులు ఢిల్లీలో ఉండి ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచేటువంటి కార్యక్రమం చేసిన సందర్భంలో ఈరోజు మా నాయకుడు, మా అగ్రనేత రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మా తెలంగాణ సంబంధించినటువంటి ఎంపీలు, ఇతర సహచర ఎంపీల ఆధ్వర్యంలో తెలంగాణలో బీసీ బిల్లు ఆమోదం పొందేలా వాయిదా తీర్మానించి ఈ కేంద్ర ప్రభుత్వమైన ఒత్తిడి పెంచిన క్రమంలో.
ఇక చూడాలి ఈ దెబ్బతోనన్నా కేంద్రం మరి బీసీలకు నలభై రెండు శాతం ప్రకటించి పార్లమెంటులో వెంటనే బిల్లు పెడుతుందో లేదో. ఇక గిట్లా నడుస్తుందబ్బా బీసీ రాజకీయం.
కట్నాలు కానుకలని కనికరమన్న లేని వాళ్లకు చెల్లినిచ్చి పెళ్లి చేస్తే మా కన్న తల్లి అత్తారింటికి సాగనంపితిమా, అత్తగారింటికి పోయిన చెల్లెల పరిస్థితి ఏంది, ఎట్లున్నది? కట్నాల కోసం అత్తగారింటికి వేధింపులు ఎట్లుంటాయి? అగో అత్తగారింటికి పోయిన బతుకు ఏ విధంగా ఉంది ఒకసారి చూడు రూపారి మీరు కూడా.
అరే రే ఏం కాలం ఏందో పోర్రి, పోయిన పానాలు తిరిగి వస్తాయి పైసలు పాడుగాను. ఎక్కడ పైసలు ఏం పైసలు. ఇక్కడ చూడుర్రి పాపం బంగారం అసొంటి బుజ్జిని పైసల కోసం అంటే కట్నం కోసం ఎట్లా అది చేసిర్రు. వాళ్ళ నాయన చెప్తాడు ఇనుర్రి ముందుగాల ముచ్చట.
మా కింద ఉన్న అతను ఫోన్ చేశాడు, ఇంటి కింద అద్దెకుండే అతను. పాపకు బాగాలేదు, సీరియస్గా ఉంది, తొందర రండి అని అన్నాడు. ఏంటండి ఏమైనా కొట్టుకున్నారా ఏంటి అని అంటే, ఏమోనండి మీరు రండి నేను చెప్తాను కాదులే మీరు వచ్చి చూడండి అన్నాడు. వెళ్ళి చూస్తే పిల్ల పడుకోబెట్టి ఉంది, ఉరేసుకుంది అని చెప్తున్నాడు అతను మా అల్లుడు. ఉరేసుకుని ఉంటే ఫ్యాన్కి వేలాడేది ఉండాలిగా, అది లేదు. మా ఎవరు రాకపోతే తీసి పడుకోబెట్టాడు. అట్ట ఎందుకు పడుకోబెట్టాడు, మేము కంప్లైంట్ అయ్యి అది కూడా మేము ఇల్లు కొని ఇచ్చాము ఉయ్యూరులో ఉంటున్నారని. ఆ ఇల్లు అమ్మి డబ్బులు ఎత్తుకురామని అంటున్నాడు పద్దాక. ఆ ఇల్లు అమ్మితే వాళ్ళ తమ్ముడికి కాలేజీ ఫీజులకు కావాలంట, వాళ్ళకేమో బాకీలు ఉన్నాయంట, బాకీలు తీర్చుకోవాలంట. వాళ్ళ అత్త మామ కూడా రోజు తిడుతున్నారంట ఫోన్లో చేసి. మొన్న చైతన్య కాలేజీ దగ్గరికి వెళ్ళి అత్త మామ నాలుగు రోజుల క్రితం సాయంత్రం ఆరున్నర ఏడింటికి వెళ్ళి పిల్లని తిట్టారంట. మరి కట్నం కోసం మరి విపరీతంగా తిడుతున్నాడంట. నేను ఆల్రెడీ ఒక పది లక్షలు ఇచ్చాను కట్నం, మళ్ళీ పది లక్షలకు ఒక బంగా బంగారానికి ఒక పది లక్షలు అడ్జస్ట్మెంట్ చేశా. మళ్ళీ అన్న ఇంకా తేమని ఆ ఇల్లు నేను ఇచ్చిన ఇల్లు అమ్మేయమని రోజు కొడుతున్నాడంట తాగొచ్చి. నాకేం మా అమ్మాయి చెప్పలేదు, చెప్పకుండా పుస్తకంలో రాసుకున్న ఇవన్నీ దాచుకుంది. ఆ పుస్తకం పారేసాడంట. ఆ పుస్తకంలో ఉండదు ఒకటి వాట్సాప్ పెట్టింది, ఒకటి రెండు పేజీలు ఉంటే ఆ వాట్సాప్ మాత్రం నా దగ్గర ఉంది.
విన్నారు కదా, పది లక్షలు ఇచ్చిరట, పది లక్షలు బంగారం పెట్టిరట. ఇల్లు అమ్మకరా మా తమ్మునికి ఫీజులు కట్టాలని చెప్పేసి రోజు బాగా వేధిస్తుండట. పాపం ఎన్ని రోజుల నుంచి ఆ బుజ్జి అలా అయ్యకి చెప్పలేదట. ఇక నైట్ మొత్తం బుక్ రాసుకుంటే ఆ బుక్ కూడా ఏమో పోగొట్టిందట, ఏమో ఆగం చేసిందట బుక్కును కూడా. ఇక రెండు మూడు పేజీలు వాట్సాప్లో పంపిందట వాళ్ళ డాడీకి. పొద్దుగాల ఇంటి కింద ఆయన ఫోన్ చేసి రా రా మీ బిడ్డకు బాగాలేదంటే ఈయన పుసుకున్న ఉరికేసరికి కింద వండబెట్టిందట. ఇక చెప్పోషం కాదు పోర్రి ఇలా నాయన బాధ. పోలీసు సార్ చెప్తాడు ఇనుర్రి.
మన ఉయ్యూరు పట్టణంలో అంబేద్కర్ నగర్లో రాత్రి ఒక అమ్మాయి శ్రీవిద్య, వర్రే శ్రీవిద్య అనే అమ్మాయి పెళ్ళయి నాలుగు నెలలు అవుతుంది. ఆ ఆ అమ్మాయి రాత్రి భర్తతో గొడవపడి, భర్త పేరు అరుణ్ కుమార్, వర్రే అరుణ్ కుమార్. ఇతను కలవపాముల్లో సచివాలయంలో సర్వేర్గా పనిచేస్తాడు. ఇద్దరు గొడవపడి అమ్మాయి ఉరేసుకుని చనిపోయి కింద పడుకోబెట్టిన తర్వాత వాళ్ళ పేరెంట్స్కి ఇంటి దగ్గరలో ఉన్న వాళ్ళకి కవర్ చేశాడు. ఆ ఫోన్ చేస్తే వాళ్ళందరూ వచ్చి చూశారు. చూసేటప్పటికి కింద పడుకోబెట్టుంది. అయితే అతను చెప్పేదాని ప్రకారం అమ్మాయి ఫ్యాన్కి ఉరేసుకుని ఉందనేది భర్త చెప్తున్నాడు. ఆ చుట్టుపక్కల వాళ్ళు వచ్చి చూసేటప్పటికి పడుకో కింద బెడ్రూమ్కి బ్యాక్ సైడ్ ఉన్న గదిలో కింద పడుకోబెట్టుంది. అయితే వీళ్ళకి గొడవ ఏంటంటే ఈ అబ్బాయి ఇప్పుడు ఉంటున్న ఇల్లులు అలా ఇప్పుడు ఈ అమ్మాయి శ్రీ విద్య వాళ్ళ ఫాదర్ వాళ్ళు కొనిచ్చారు. ఆ శ్రీ విద్య వాళ్ళ అమ్మ పేరును ఉంటే అది అమ్మి ఇస్తే నేను నాకు అప్పులు ఉన్నాయి తీర్చుకుంటానని ఒత్తిడి చేస్తున్నట్లుగా వాళ్ళ తల్లిదండ్రులు చెప్తున్నారు. దాని మీద మేము వరకట్నం కేసు కింద నమోదు చేసి దర్యాప్తు చేస్తాం చేస్తున్నాం. ఫ్యాన్ కూరేసుకున్న చీర దొరికింది, అది సీజ్ చేసాం. అన్నీ కూడా మేము దాన్ని కూడా మేము అన్నీ కూడా అనాలిసిస్కి పంపిస్తాం.
ఇన్నారు కదా, పుయ్యూరు అంబేద్కర్ నగర్లో అనట నాలుగు నెలలు అవుతుందట పెళ్ళి. అరుణ్ కుమార్ అంటే ఆయనకి ఇచ్చి చేసిర్రట. ఫ్యాన్ కూరేసుకుందని చెప్తుర్రట, కానీ తీసుకుపోయి కింద వండుకోబెట్టిరట. ముచ్చటేందంటే వరకట్నం కోసం వేధిస్తున్నా అని చెప్పేసి ఎంక్వైరీలో తేలిందట. ఫ్యాన్ కూరేసుకున్న ఇక చీరను కూడా సీజ్ చేసిరట. ఇక వరకట్నం కింద కేసు కట్టి వాళ్ళ నాయనను ఆ పిల్లగాన్ని వాళ్ళ అమ్మను ముగ్గురు మీద కేసు కట్టి ఇక చట్టపరమైన చర్యలు తీసుకుంటుర్రట. కానీ చూసినారులా టీవీలో ఒకటి వస్తుంది ఊకే కట్నం అడిగేవాడు గాడిద అని చెప్పేసి. ఈయన గాడిద అనాలా మనిషి అనాలా పోరి. పైసలు పని చేసి సంపాదించుకోవాలి కానీ ఇట్లా కట్నం మీద ఎన్ని రోజులు ఆధారపడతారా నాయన. చూడురి పబ్లిక్ పైలంగుండూరి. ఎన్నికలు రాబోతున్నాయి, ఏ పార్టీ కోటేస్తారు మీరు?
ఏమో నాకు తెలియదు దేనికి ఇస్తాను. అప్పుడు చూసి బీజేపీకి ఇస్తా.
బీజేపీకి ఎత్తారా? ఇప్పుడు మీకు ఎమ్మెల్యే ఎవరైతే బాగుంటుంది అనుకుంటారు?
ఏమో ఆ ఎమ్మెల్యే ఎవరెవరు ఉన్నారో నాకు తెలియదు అసలు.
అంటే బీజేపీలో గెలుంటే బాగుంటుంది అని మీకు ఒక అంచనా ఉంటుంది కదా, ఎవరు ఉంటుంది?
అవును, కానీ నాకైతే బీజేపీ వస్తే బాగుంటుంది అనిపిస్తుంది. ఎవరు ఉన్నారో ఇప్పుడు బీజేపీ గురించి నాకు తెలియదు.
ఎందుకమ్మా కాంగ్రెస్ మంచిగా చేస్తలేదా?
చేస్తలేదు
బీఆర్ఎస్ మంచిగా చేసింది ఇంతకుముందుకు?
నాకైతే. ఏమో ఇంతకుముందు నాకు తెలియదు, కానీ నాకైతే కొంచెం మోడీ ఉంటేనే బాగుంటుంది అనిపిస్తుంది.
మోడీ మోడీ ఫేవరేటా మీ ఫేవరేట్?
అవును.
మీ ఎమ్మెల్యే ఎవరైతే బాగుంటుంది అనుకుంటారు?
ఎవరని ఏమనుకుండే బా మాకే తెలియదే ఎవరంటే.
ఇంతకుముందుకు మాగంటి గోపీనాథ్ గారు మంచిగా చేసిరా?
మంచిగానే చేసినారు ఆయన పని. ఈ పార్కు కూడా ఆయనే ఉంటుంది చేపించింది, చేపించినాడు.
ఇప్పుడు ఇప్పుడున్న కాంగ్రెస్ పాలన బాగుందా, అప్పుడున్న కేసీఆర్ పాలన బాగుందా?
కేసీఆర్ పాలనే బాగానే ఉంది.
ఎందుకు మంచిగా మీకు ఉచితంగా బస్సు, ఐదు వందలకే గ్యాసు.
ఏందైనా మన మాకు డ్రైనేజ్ నీళ్లు పొంగిపోతా అంటే మాకు ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా కానీ వస్తున్నారు వెళ్ళిపోతున్నారు, ఎవరే కానీ పని చేయట్లే. కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నప్పుడన్నా కనీసము డబ్బులు ఐదు వందలు నాలుగు వందలు తీసుకొని పనైనా చేస్తాండ్రి. ఇప్పుడు అసలు పనే చేయట్లేదు బాబు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలోకి వచ్చినప్పటి నుంచి.
ఉప ఎన్నికలు రాబోతున్నాయి, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
ఏ పార్టీ అంటే మా పార్టీ అనే చెప్తాం మేము, బీఆర్ఎస్ అంటాం.
బీఆర్ఎస్ అన్న, మీరు బీఆర్ఎస్ పార్టీయా?
<laughs> ఆ! అలా.
ఎమ్మెల్యే ఎవరు, ఎవరికి అవకాశం ఉంది, టికెట్ వచ్చే అవకాశం ఉంది, ఎవరైతే బాగుంటుంది ఎమ్మెల్యేగా?
శ్రీధర్ రెడ్డి గారు.
శ్రీధర్ రెడ్డి.
అంటే గడప గడపకు పరిచయం ఉన్నారు తను. బీజేపీలో ఉన్నప్పుడు ప్రతి గడపకి పరిచయం అయ్యారు ఆయన. ఆయనకు అప్పుడు ఎమ్మెల్యేగా అవకాశం బీజేపీ ఇస్తే ఆయన గెలిచే గెలిచే అంత అలా
అవకాశం ఉంది.
అది ఆయన. అయితే శ్రీధర్ రెడ్డి గారు అయితే బెస్ట్. కానీ ఇప్పుడు ఈ ఉప ఎన్నికైతే వాళ్ళ మిస్సెస్కే ఇవ్వాలని మాకు కోరిక.
గెలుస్తుంది అంటారు మిస్సెస్?
గెలు గెలుస్తుందనే అంటాం ఇప్పుడు మేము. మా పార్టీ తరఫున చెప్తాం కాబట్టి మేము గెలుస్తానే చెప్తాం.
ఓకే. ఇక్కడ మీ కార్పొరేటర్
హ్మ్. దేదీప్య గారు.
మంచిగా చేస్తున్నారా?
ఆ! తను కూడా తను కూడా బానే.
ఇంకా మీ పార్టీ కదా.
అ అలా అని ఏం లేదండి. మా పార్టీ అయినా ఏ పార్టీ అయినా తను నేనున్నానని వస్తది. ప్రతిదానికి పిలవగానే వస్తారనమాట. హ్మ్. మాకిక్కడ ప్రాబ్లమ్ ఉంది అంటే.
ఇంకా మీ సమస్యలు ఏమున్నాయి ఇక్కడ?
ఎప్పుడైనా సమస్య అంటూ డ్రైనేజీ సమస్య ఎక్కువుంటది సిటీలో. సమస్య ఫస్ట్ సమస్య అదే. ఆ! ఇంకా రోడ్స్, నెక్స్ట్ రోడ్స్ సమస్య ఉంటది.
ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటారు?
నాకు రాజకీయాల గురించి అంత తెలియదు బాబు.
మీరు ఏ పార్టీ కోటేస్తారు?
బీఆర్ఎస్కి.
బీఆర్ఎస్ని గెలిపించాలనుకుంటున్నారు. అమ్మా, ఇంతకుముందుకు మీ ఎమ్మెల్యే ఉండే కదా, ఇప్పుడు లేరు ఆయన.
ఆ.
ఇంతకుముందుకు ఎట్లా పని చేసిండు ఆయన ఎమ్మెల్యే?
ఎమ్మెల్యే బాగానే చేసిండు.
బాగానే చేసిండు అమ్మా.
ఉమ్. మంచిగానే చేసిండు ఎమ్మెల్యే.
ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా మీ ఏరియాలో,
ఆ, ఎమ్మెల్యేకే వేస్తాం.
ఏ పార్టీని గెలిపిస్తారు?
ఏం పార్టీలు అంటే తెలియదు బిడ్డ, ఏ పార్టీలు అంటే ఎమ్మెల్యే అయితే తెలుసు, ఆయనకే గెలిపిస్తాం.
ఏ ఎమ్మెల్యే గెలిపిస్తారు?
మన చచ్చిపోయిండు కదా, ఆయన భార్య నిలబడుతుంది కదా.
అలా భార్య నిలబడుతుందా?
నిలబడుతుంది, ఆమెకే వేస్తాం ఓటు, ఆమెకే వేస్తాం.
ఆమెకే వేస్తారా ఓటు? ఆమెకే వేస్తారా? పింఛన్ వస్తుందా నీకు? పింఛన్ వస్తుందా?
పింఛను వస్తుంది.
కాంగ్రెస్ సర్కార్ మంచిగా చేస్తుందా?
మంచిగా చేస్తుంది.
మంచిగా చేస్తుందా? మీ పేరేం పేరు?
నా పేరు యాదమ్మ.
యాదమ్మ. ఇప్పుడు మీ ఎమ్మెల్యే చనిపోయింది కదా, ఇప్పుడు ఒకవేళ ఎలక్షన్స్ వస్తే ఎవరు ఎమ్మెల్యే ఉంటే బాగుంటుంది, ఏ పార్టీ ఉంటే బాగుంటుంది, ఎవరికైతే మీరు ఓట్లు వేస్తారు?
కేటీఆర్కి వేస్తాం.
ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వం మంచిగా చేస్తలేదా?
ఏం చేస్తాడు?
ఏం చేస్తలేదా? ఇప్పుడు మీకు ఇక్కడ
ఒక బస్సులు ఫ్రీ పెట్టిండు, ఇంకేం లేదు.
ఇప్పుడు మీ ఏరియాలో ఏం సమస్యలు ఉన్నాయి?
మా ఏరియాలో ఇల్లు కట్టుకుందామంటే ఇల్లు పైసలు ఇస్తాను, ఇవ్వలేదు. మళ్ళా డబుల్ బెడ్రూమ్ వాళ్ళు ఇస్తున్నారు. మా వాళ్ళు అందరం మేము పదేళ్ళ కింద పెట్టుకున్నాం. అవి కూడా కేసీఆర్ ఇయ్యలే, రేవంత్ రెడ్డి ఇయ్యలే. ఉన్నోళ్ళకే వచ్చినాయి, లేని వాళ్ళకి ఏం లేదు.
మధు, జాగృతి అధ్యక్షురాలు కవిత ఏదైతే నిన్న నిరాహార దీక్ష స్టార్ట్ చేసిందో అది డెబ్బై రెండు గంటలు కాకముందే ఏడు గంటల ఏడున్నర గంటలకే ముగిసింది. ఎందుకని చెప్పొచ్చు?
అంటే బీసీలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కులగణన సర్వే చేసి ఎవరి దామాషా శాతం ప్రకారం వాళ్లకు రిజర్వేషన్లు ప్రకటించాలని చెప్పేసి కులగణన సర్వే చేసిన తర్వాత బీసీలకు రేపొచ్చే సర్పంచ్ ఎన్నికల్లో, లోకల్ బాడీ ఎన్నికలలో బీసీలకు నలభై రెండు శాతం కేటాయిస్తామని చెప్పేసి రేవంత్ గవర్నమెంట్ అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రకటించింది.
హ్మ్.
అయితే దీన్ని దేశమంతటా చేయాలని చెప్పేసి అటు రాహుల్ గాంధీ గారు కూడా ఫైట్ చేస్తున్నారు. ఇప్పుడు దేశంలో అధికారంలో ఉన్నది ఎవరు? కేంద్ర సర్కార్ బీజేపీ.
అవును.
సో బీజేపీ Party పార్లమెంటులో బిల్లు పాస్ చేసి ఇది ఒక చట్టాన్ని తీసుకురావాలి అని చెప్పేసి కాంగ్రెస్ నాయకులంతా ఒక అంటే నిరసన చేస్తున్నారు, ధర్నాలు చేస్తున్నారు, కేంద్రం మీద ఒత్తిడి తీసుకొస్తున్నాం అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు.
<clears throat>
అయితే ఇక్కడ కవిత ఎందుకు ఎంటర్ అయిందంటే ఈ కులగణన సర్వే చేయడం కావచ్చు, తర్వాత నలభై రెండు శాతం బీసీలకు ప్రకటించడం కావచ్చు, ఇది మా పోరాట ఫలితమే.
హ్మ్. హ్మ్.
జాగృతి చేయడం వల్లనే, జాగృతి పోరాటానికి భయపడి రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం ప్రకటించింది. అయినా ప్రకటించిన తర్వాత ఉపాధి, విద్య, ఉద్యోగాల్లో కూడా ఈ నలభై రెండు శాతం పెట్టాలి. ఇంకిందులో ఇంకొక కిట్కి ఏంటంటే ఈ నలభై రెండు శాతంలోనే మైనారిటీస్ ఉన్నారా, లేకపోతే వాళ్ళకు ఇంకా పది శాతం సపరేట్గా ప్రకటిస్తారా, ఇది కూడా తేల్చి చెప్పాలి ఈ ఎలక్షన్స్లో అని చెప్పేసి ఆమె ఒక డెడ్ లైన్, ఒక టైం పెట్టుకొని ఆ టైం వరకు పోరాటం చేస్తుంది. అందులో భాగంగానే నిరాహార దీక్ష డెబ్బై రెండు గంటలు ఏదైతే ధర్నా చౌక్ ఉన్నదో అక్కడ డెబ్బై రెండు గంటలు నిరాహార దీక్ష, మంచినీళ్ళు కూడా తాగకుండా దీక్ష పూనుకున్నది కవిత గారు.
మరిప్పుడు మీరన్నట్టుగా డెబ్బై రెండు గంటలు అని చెప్పింది. మరి డెబ్బై రెండు గంటలు కాకముందే ఏడున్నర గంటలకే ఎందుకు క్లోజ్ చేసిందంటారు?
అయితే ఆమె సుమారు పదకొండున్నర పన్నెండు గంటల ప్రాంతంలో వచ్చింది మధ్యాహ్నం.
హ్మ్.
తర్వాత రాష్ట్ర ప్రభుత్వానికి అప్పీల్ పెట్టుకున్నది, మాకు డెబ్బై రెండు గంటల దీక్షకు పర్మిషన్ కావాలని చెప్పేసి.
ఓకే.
పోలీసు వాళ్ళు ఇవ్వలేదు.
హ్మ్.
పోలీసు వాళ్ళు ఇవ్వకపోయేసరికి కోర్టుకు వెళ్ళినారు.
<clears throat>
గౌరవ హైకోర్టును కూడా ఆశ్రయించినారు. హైకోర్టు వాళ్ళు కూడా ఇప్పటి వరకు మేము ఎవరికి ఇవ్వలేదు, మూడు రోజులు, దాదాపు డెబ్బై రెండు గంటలు అంటే మూడు రోజులు, మూడు రోజులు నిరాహార దీక్ష చేస్తా అంటే మేము కూడా ఇయ్యమని చెప్పేసి కోర్టు వాళ్ళు చెప్పారు.
అవును.
కోర్టు వాళ్ళు పోలీసు వాళ్ళని అడిగారు, ఈమెకు డెబ్బై రెండు గంటలు పర్మిషన్ ఇవ్వచ్చు అయిందని చెప్తే పోలీసు వాళ్ళు మాకు ఒక ఐదు రోజులు టైం కావాలని చెప్పారు.
హ్మ్. ఓకే.
ఆ లోపల దీక్ష స్టార్ట్ అయింది. దీక్ష స్టార్ట్ అయింది. ఇక పోలీసు వాళ్ళు కొంచెం టైం ఇచ్చి నాలుగు నాలుగు ఐదు గంటల వరకు మీరు దీక్ష క్లోజ్ చేయాలని చెప్పేసి అటు కోర్టు చెప్పింది, ఇటు పోలీసు వాళ్ళు చెప్పారు. కాబట్టి ఈమెకు August thirty sorry August maybe thirty September thirty వరకు డెడ్ లైన్ ఉంది కదా, మన పోరాటాన్ని ఇంకా వేరే రూపాలలో కొనసాగిద్దాం.
హ్మ్.
ఇప్పటి వరకు పెద్దలు చెప్పారు, బీసీ సంఘాల నాయకులు నాయకులు చెప్పారు కాబట్టి దీన్ని ఇక్కడితో ఆపి గౌరవ కోర్టును కూడా మనం గౌరవించినట్టు ఉంటుంది. మన పోరాటాలను వివిధ రూపాల్లో మనం కొనసాగించవచ్చు. ఇప్పటి వరకు తాత్కాలికంగా ఆపుతున్నాం అని చెప్పి, ఎందుకంటే ఉదిక్కు బాగా వర్షం,
అవును.
అక్కడ కార్యకర్తలు కూర్చోలేనటువంటి పరిస్థితి వర్షంలో. ఒకవేళ అట్నే కూర్చుంటే పర్మిషన్ లేదు కాబట్టి పోలీసులు అరెస్ట్ చేసే అవకాశం కూడా ఉంది. ఇదంతా ఎందుకు తలకాయ నొప్పి అని చెప్పేసి ఇంకా మనం వేరే రూపాల్లో, ఇంకా మనకు టైం ఉంది ఇంకా వేరే తిరిగి చేద్దాం తీ అని చెప్పేసి ఏడున్నర గంటలకు క్లోజ్ చేసి ఇక్కడతో ఈ దీక్షను విరమిస్తున్నాం అని చెప్పేసి వెళ్ళిపోయింది.
అంటే ఇప్పుడు ఆహ్, ముందు ఉంటదనుకోవచ్చా? లేదంటే ఇక్కడితోనే ఎండ్ అనుకోవచ్చా? చేసేదన్
ఇక అంతే, ఈ దీక్ష ఇక్కడతోనే క్లోజ్. ఇంకా అంటే వేరే రూపాల్లో కొనసాగిస్తాం. ఇంకా వేరే ధర్నాలు కావచ్చు, దీక్షలు కావచ్చు, ఢిల్లీలో కావచ్చు, హైదరాబాద్లో కావచ్చు, ఇంకా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, ఇంకా వేరే రూపాల్లో కొనసాగిస్తాం అనేది ఆమె చెప్తున్నటువంటి మాట.
ఓకే.
అయితే ఇక్కడ కొంతమంది ఏంటంటే అసలు బీసీలకు కవితకి ఏంటి సంబంధం, పదేళ్ల నుంచి అధికారంలో ఉన్నారు, అప్పుడు గుర్తుకు రాలేదా బీసీలు?
హ్మ్. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని కవిత వదిలేసిందా? లేదంటే కవితనే బీఆర్ఎస్ పార్టీని వదిలేసిందంటారా?
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని కవిత వదిలేసిందా లేకపోతే కవితనే బీఆర్ఎస్ పార్టీ వదిలేసిందా అనడానికి రీజన్స్ ఇప్పుడు ఎందుకు ఈ ప్రశ్న వస్తుందంటే, రీసెంట్గా కవిత ఉత్తరం బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ వాళ్ళకు డిస్టర్బెన్స్ అవ్వడం కావచ్చు, నిన్న మొన్న తీన్మార్ మల్లన్న ఒక వ్యాఖ్య చేసిన తర్వాత దాన్ని కనీసం బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు సొంత కుటుంబ సభ్యులు కూడా దాన్ని ఖండించలేకపోవడం కావచ్చు, మళ్ళీ నిన్న కాక మొన్న అటు జగదీష్ రెడ్డి పైన, తర్వాత సబితా ఇంద్రారెడ్డి పటోళ్ళ కార్తిక్ రెడ్డి పైన వ్యాఖ్యలు చేయడం కావచ్చు, ఈ ఉద్దేశంతో అసలు బీఆర్ఎస్ పార్టీలో ఏం జరుగుతుంది అనేది మాట్లాడుతున్నారు.
హ్మ్.
అయితే బీఆర్ఎస్ పార్టీ కవిత వీడనుందా లేకపోతే బీఆర్ఎస్ పార్టీ కవితను వదిలించుకోనుందా అంటే ఆమె చెప్తున్న సమాధానం ఏంటంటే, ఎప్పుడు కూడా నేను బీఆర్ఎస్ పార్టీని వీడేది లేదు, గౌరవ కేసీఆర్ అధిష్టానం మేరకు, గౌరవ కేసీఆర్ ఆదేశాల మేరకే నేను పనిచేస్తా. కాకపోతే కొంత నచ్చట్లేదు, కొంత పార్టీలో నాకు కొంచెం వ్యతిరేకత ఉంది, కొన్ని పడట్లేదు, నేను దాన్ని వ్యతిరేకిస్తున్నా, టోటల్ పార్టీని కాదు, పార్టీలో నచ్చని అంశాలను వ్యతిరేకిస్తున్నా. కానీ పార్టీలోనే ఉంటా, పార్టీతోనే పనిచేస్తా, మా నాన్న ఆధ్వర్యంలోనే, మా నాన్న ఆదేశాల మేరకే నేను పనిచేస్తా అని చెప్పేసి క్లియర్గా మాట్లాడుతున్నమాట. ఎందుకంటే జగదీశ్వర్ రెడ్డిని ఎవరు రేవంత్ రెడ్డి మొన్న రేషన్ కార్డుల పంపిణీ సభ పోయినప్పుడు సేమ్ ఈ డైలాగ్సే వాడిండు. వాడిన తర్వాత అవే డైలాగ్స్ని ఇప్పుడు కవిత వాడుతుంది. అంటే రేవంత్ రెడ్డి మాట కవిత నోట, వీళ్ళిద్దరు మళ్ళీ ఒకటి కాబోతుందా లేదంటే జాగృతినే రాజకీయ పార్టీ చేయబోతుందా అనేది అన్ని వర్గాల్లో చర్చించుకున్నటువంటి మాట. సో ఇప్పుడు ఇప్పుడైతే ఎమ్మెల్యే ఎలక్షన్లు లేవు ఇంకో పార్టీ పెట్టి ఎన్నికలలో పోవడానికి. ఇప్పటికైతే జాగృతి రాజకీయ పార్టీ కాదు. ఉంటే సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి. సర్పంచ్ ఎన్నికలలో ప్రజలు వాళ్ళు నిర్ణయించుకుంటారు ఎవరిని గెలిపించాలి ఏంది అనేది. అంటే కవిత గారు రాజకీయ పార్టీ పెట్టాలన్నా, బీఆర్ఎస్ పార్టీని వీడి బయటికి రావాలన్నా, కాంగ్రెస్ను కలవాలన్నా కూడా ఇంకా చాలా సమయం ఉంది. అప్పటిదాకా మనం ఎవరు ఏం మాట్లాడినా కూడా అది ఆమె నిర్ణయం మేరకు ఆమె నిర్ణయం ఉంటుంది.
Okay. Thank you Madhu.
ఇగో గివల్ల మీకోసం తీసుకొచ్చిన బరాబర్ ముచ్చట్లు. మళ్ళీ రేపొచ్చే బరాబర్ ముచ్చట్లలో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండండి BRK news. ఇది తెలుగోడి సత్తా, మళ్ళీ రేపత్తా.